హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తిరుప్పావైలోని 17వ పాసురంలో ద్వారపాలకులు గోపికలందరినీ లోపలికి అనుమతించిన తర్వాత వారందరూ లోపలికి వెళ్ళి నందమహారాజు, యశోదామాత, బలరాముడు, కృష్ణుడు నిద్రపోతుండగా వాళ్ళని మేల్కొల్పుతున్నారు. ముందుగా బృందావనానికి నాయకుడైన ఆ నందమహారాజు దగ్గరికి వెళ్ళి అన్న వస్త్ర తీర్థములను ధర్మబుద్ధితో దానం చేసే నందమహారాజుని స్వామి మేలుకో అని ప్రార్థించారు. తరువాత యశోదామాత దగ్గరికి వెళ్ళి ప్రబ్బలి తీగ వంటి స్త్రీలకు అందరికీ తీగవలే ముఖ్యమైన దాన, గొల్ల కులమునకు మంగళదీపం వంటి దాన, మాకు నాయకురాలివి అయిన ఓ యశోదమ్మ లేమ్మా అని వేడుకున్నారు. తర్వాత కృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఆకాశమంత ఎత్తెదిగి సమస్త లోకాలను కొలిచి దేవతలకే రాజైన ఓ కృష్ణ, ఇంక నిద్ర చాలయ్యా, మేలుకో అని ప్రార్థించారు. ఆయన ఇంకా మేల్కోకపోవడం చూసి బలరాముని లేపకుండా తప్పు చేశాము అని తెలుసుకుని మేలిమి బంగారు కడియములతో శోభించే పాదయుకులిని గల ఓ బలరామ, నీ తమ్ముడు శ్రీకృష్ణుడు నువ్వు ఇంకా నిద్రించడం తగదు, కాబట్టి శీఘ్రమే లేచి రండి అని అందరినీ క్రమం తప్పకుండా మేల్కొల్పుతున్నారు. వారి కృపను వేడుకుంటున్నారు. ఆధ్యాత్మికంగా ఈ పాసురం ఏం చెప్తుందంటే, కాపలాదారుల అనుమతి తీసుకుని లోపలికి ప్రవేశించిన గోపికలు ముందుగా బృందావనానికి ధర్మపాలకుడైన నంద మహారాజుని మేల్కొల్పుతారు. ఎందుకంటే ఆయనే అందరికీ అన్నము, వస్త్రాలు, ఆశ్రయము ఇచ్చి వారి యోగక్షేమాలను చూసే గురు రూప నాయకుడు. ఇక్కడ వస్త్రము, నీరు, అన్నము ఇవన్నీ ఇవ్వడము అంటే ఆ జ్ఞానాన్ని పంచడము. ఎవరికి ఏ జ్ఞానం అవసరమో ఆ జ్ఞానాన్ని పంచి వారిని ముందుకు తీసుకెళ్లే గురువు. ధర్మబుద్ధితో పరిపాలించే ఆయన మేల్కొంటేనే బృందావన జీవితం క్రమంలోకి వస్తుంది. ఆ పైన సుకుమారత్వము, సద్గుణాలు, వంశానికి మంగళదీపం లాంటి యశోదా తల్లిని మేల్కొల్పుతారు. ఆమె ప్రేమతో నడిపించే శక్తి స్వరూపము, మంత్రస్వరూపిణి, బృందావనానికి అసలైన నాయకురాలు. అందరి యోగక్షేమాలు ఆమె దయలోనే ఉంటాయి. తర్వాత చూడడానికి చిన్నవాడిలా కనిపించిన 3 అడుగులతో ముల్లోకాలను ఆక్రమించిన వామన తత్వాన్ని సూచించే కృష్ణుడిని మేల్కొల్పుతారు. ఆయన నిత్య సూర్యుడు. ఆయన మేల్కొంటే సాధకునిలో చైతన్యం విస్తరించి శరీరము, మనస్సు, ఆత్మంతటా ప్రకాశిస్తుంది. చివరగా బంగారు గడియాలతో దర్శనమిచ్చే బలరాముణ్ణి మేల్కొల్పుతారు. ఆయన నిత్య ఐశ్వర్యము, స్థిరత్వము, బలానికి ప్రతీక, సాధకుని సాధన నిలబడే ఆధారం. ఈ మేల్కొలుపంతా కేవలం నిద్ర లేపడం కాదు. గురువు మేల్కొనడం అంటే మార్గం ఏర్పడడము, శక్తి మేల్కొనడం అంటే కరుణ ప్రవహించడము, జ్ఞానం మేల్కొనడం అంటే విశ్వవ్యాప్త చైతన్యం వెలుగొందడము, స్థిరత్వం మేల్కొనడం అంటే సాధన జీవితం కావడము, అందరికీ నీరు పంచిపెట్టడం అంటే మనస్సు శుద్ధికి, వస్త్రం ఇవ్వడము ఆచరణ శుద్ధికి సంకేతము. ఇలా గురువు, శక్తి, జ్ఞానము, బలము ఈ నాలుగు ఒకేసారి మేల్కొన్నప్పుడే వ్రతం సంపూర్ణమవుతుంది, సాధకుని జీవితము ధర్మ మార్గంలో ప్రవేశిస్తుంది అని ఈ పాసురం చెప్తోంది. Thank you.